హాయ్ అండి, welcome to Sandhya channel. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని ఇప్పుడు కోరుకుంటాను. ఈ రోజు అయితే నేను మీకు ఒక మంచి విషయం కోసం చెప్పాలని వీడియో చేస్తానండి. ఆ వీడియో ఏంటంటే, కువైట్కి ఎవరైనా ఏ వీసా మీద రావాలో, పనులు ఎట్లా ఉంటాయో ఏంటన్నది ఈరోజు మ్యాటర్ తెలుసుకుందాం మనం. ఈ వీడియోలో నేను మెయిన్ థింగ్ వాటి కోసమే చెప్తానమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి ప్లీజ్, అయితే స్కిప్ అయితే చేయొద్దు. ఇంకోటి వచ్చి ఎవరైనా ముందుగా చూసే వాళ్ళు ఉంటే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మ్యాటర్లోకి వెళ్ళిపోవచ్చు, ఓకేనా? ఇక్కడ కువైట్లో అయితే బాగా మెయిన్ థింగ్ ఏంటంటే వీసా అండి. అంటే బయట పనులు చేయాలంటే ఏ ఏ వీసాకి ఏ ఏ పనులు ఉంటాయో నేను ఇప్పుడు చెప్తాను మీకు. ఇప్పుడు ఖాదిం వీసా ఉన్నదండి. ఖాదిం వీసా అంటే దాన్ని 20 వీసా అంటారనమాట. దాన్ని పేరు వచ్చి ఖాదిం కూడా. అది వచ్చి మీకు కువైట్ ఇంట్లో చేసే కద్దామాలకి, డ్రైవర్లకి సంబంధించిన వీసా అనమాట. ఆ వీసాలోని మీరు అక్కడే చేయాలి. బయట ఎక్కడైనా చేసినప్పుడు అయితే మటుకి మీకు పోలీసులు అయితే పట్టుకుంటారో, అవి మమ్ను అనమాట, అంటే అలౌడ్ లేదు. ఇంకోటి వచ్చి 18 అంటే షూన్ వీసా. షూన్ వీసా వచ్చి బయట పనులు చేసే వాళ్ళ వీసాని షూన్ అంటారు. అది వచ్చి 18 నెంబర్ అనమాట. అంటే 20 నెంబర్ వచ్చి ఖాదీము, 18 నెంబర్ వచ్చి షూను. ఆ షూనుకి సంబంధించి అంటే షూను ఎలాంటి సంబంధం అంటే కంపెనీలు. ఇప్పుడు చూడండి, మొబైల్ స్టోర్ ఉన్నది, దీనికి ఒక వీసాలు ఉంటే దానికి షూను. గ్రాండ్ హైపర్ ఉన్నది, ఆ వీసాలు ఇస్తారు. కంపెనీ నుంచి వచ్చే వీసాలన్నీ షూను, ఇంటి నుంచి వచ్చే అన్నీ ఖాదీము. ఇంకోటి ఉన్నది 17 అనమాట. ఆ వీసా వచ్చి ఒజారాలో పనిచేస్తారు కదా, ఆ వాళ్ళకి సంబంధించింది అనమాట. అది గవర్నమెంట్కి సంబంధించింది. ఒజారా అంటే గవర్నమెంట్ అనమాట. నేను కొంచెం కొంచెం అరబ్బీ, కొంచెం హిందీ, ఇంగ్లీష్ అన్నీ మిక్స్ చేసి మాట్లాడతాను. ఒకవేళ మీకు ఏదైనా సరే తెలియకపోతే, అర్థం అవ్వకపోతే కామెంట్ రూపంలో అడగండి, నేను చెప్తాను. ఇంకోటి వచ్చి మనం కువైట్కి ఏ విధంగా రావాలి, ఎందుకంటే మేము ఆల్రెడీ మోసపోయి ఉన్నాము కాబట్టి అది మీకు షేర్ చేస్తే మీకు ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో నేను షేర్ చేస్తున్నాను అనమాట. ఎట్లా అంటే చూడండి, ఇప్పుడు ఖాదీం అనుకోండి, మీకు ఎవరైనా ఇక్కడ ఏజెంట్ ఉంటారనమాట. అంటే ఆ ఇంట్లో పనిచేసే వాళ్ళు అవ్వచ్చు, లేదంటే బయట వాళ్ళు అవ్వచ్చు. ఆ ఇంట్లోకి వచ్చిన వాళ్ళకి ఎవరికి ప్రాబ్లం ఉండదండి. వాళ్ళు వీసా ఇస్తారు, మీకు వీసా పంపించేస్తారు డైరెక్ట్గా వాళ్ళు తీసుకొచ్చి. అంటే డైరెక్ట్గా మీరు కువైటీస్తో మాట్లాడి డైరెక్ట్గా తీసేసుకుంటే కనుక ఏ ప్రాబ్లం లేదు. అదే కనుక మీరు ఖాదీం నుంచి కంపెనీల ద్వారా వచ్చారనుకోండి, వాళ్ళు మిమ్మల్ని కొన్ని రోజులు పెట్టుకొని అక్కడ ఎక్కడెక్కడ ఏమేమి పనులు ఉన్నాయో చూసుకొని వాళ్ళు పంపిస్తూ ఉంటారనమాట. ఇది ఒక ప్రాసెస్. కొంతమంది అయితే ఎలా అంటే డైరెక్ట్, ఇప్పుడు ఫర్ సపోజ్ నేనున్నాను, నేను ఒక కువైట్ ఇంట్లో పని చేస్తున్నాను.
మా మామకి ఇంకొక ఎవరైనా కావాలి, అప్పుడు ఏం చేస్తాను నేను, మా అమ్మ ఇలా మా వాళ్ళు ఉన్నారు వీసా ఇవ్వే అని చెప్తే అందులో రిస్కే లేదండి. చాలా పకడ్బందీగా ఉంటుంది ఆ వీసా. మీకు డైరెక్ట్ వాళ్ళే వీసా ఇచ్చేసి డైరెక్ట్ వాళ్ళే రప్పించేసుకుంటారు. డైరెక్ట్ మీరు రాగానే ఇంట్లోకి వెళ్ళిపోవచ్చు. ఇంకోటి అయితే వీళ్ళు ఏం చేస్తారంటే కోటీస్ వెళ్ళి కంపెనీకి చెప్పుకుంటారు, మాకు ఒక కద్దమ్మ కావాలి, కద్దమ్మ అంటే పని మనిషి అండి, నాకు పని మనిషి కావాలి, ఇలా నేను వీసా ఇస్తానంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఆ వీసా మీకు పంపించి వీళ్ళ ద్వారా వచ్చిన వెంటనే మిమ్మల్ని ఆఫీస్లో పెట్టుకొని పనులు ఉన్నప్పుడు పంపిస్తారనమాట. అదే ఇప్పుడు షూన్ ఉన్నదనుకోండి, షూన్ అనుకో మీరు కంపెనీ వాళ్ళు ఇప్పుడు వీసా ఇస్తారనమాట. దాని గురించి మీరు ఎక్కడైనా సరే ఆ వీసాతోటి కువైట్లో మీరు ఎక్కడైనా సరే బయట తిరిగారనుకో పట్టు కూడా పట్టుకోరనమాట. పోలీసులు చూసినా సరే షూన్ అయితే వదిలేస్తారు. అదే కనుక కాదేమనుకో, మీరు ఇప్పుడు ఇది ఖైతాన్ వేరే ఏరియా సాల్మియా ఉంది, ఈ ఏరియాకి సంబంధించిన వాళ్ళు వేరే వేరే ఏరియాకి వెళ్ళారనుకోండి, అక్కడైతే ఖచ్చితంగా చూస్తే పోలీసులు పట్టుకొని వెళ్ళిపోతారండి. అదే ఆ షూన్ అనుకో పట్టుకొని వెళ్ళరు, ఎందుకంటే దానికి అలౌడ్ లేదు. ఆ షూన్ వీసా అన్నది ఏంటంటే ఎక్కడికైనా సరే ఇండివిజువల్గా ఉండొచ్చు, కానీ ఏ అక్కమ్మ అయితే ఆ కంపెనీలో పని చేయాలంటే, ఇప్పుడు నా అక్కమ్మ ఉంది ఈ షాప్ది, ఇక్కడే చేయాలి పని, ఇంకో వేరే చోట చేయడానికి లేదు, షూనైనా ఖాదీమైనా. కువైట్ ఇంట్లో వాళ్ళు ఏంటంటే వాళ్ళు బతాకా ఇస్తారు కాబట్టి ఎక్కడైనా చుట్టీకి వెళ్ళినప్పుడు ప్రాబ్లం లే. చుట్టీకి వెళ్ళి ఇలా మేము చుట్టీకి వచ్చామని మేము ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మా అమ్మలు ఫోన్ చేస్తారు, పలానా అమ్మాయి మీ అమ్మాయి అని అంటే అవును మా అమ్మాయి అంటే వదిలేస్తారు వాళ్ళు, ప్రాబ్లం ఏం లేదు. కానీ బయట షూన్ పనులు చేసే వాళ్ళు ఎట్లా అంటే కొంతమంది ఏంటంటే కంపెనీల్లోని అక్కమ్మ కొట్టడానికి, అక్కమ్మ అంటే ఇక్కడ ఐడెంటిటీ కొట్టడానికి అనమాట. ఐడెంటిటీ కొట్టడానికి అయితే కొంతమంది షాప్లో వాళ్ళే మనం మనీ డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది. అది మనకైతే తిండికి అకామిడేషన్కి అక్కమ్మకి కూడా డబ్బులు ఒక్కొక్కసారి పెట్టాల్సి వస్తుంది, ఓకేనా. కొంతమందికి అయితే అన్నీ free, accommodation free, food free, అక్కమ్మ అన్నీ ఫ్రీ, జీతం వచ్చేస్తుంది నెలకి. కాదిం కనుకో మొత్తం అన్నీ ఫ్రీ, అక్కమ్మ ఫ్రీ, తిండి ఫ్రీ, బెడ్ ఫ్రీ, అన్నీ ఫ్రీ, ప్రాబ్లం ఏమీ లేదు కాదింకి. అదే వజారా అనుకో వాళ్ళే ఇస్తారండి, వాళ్ళు గవర్నమెంట్కి సంబంధించింది కాబట్టి వాళ్ళకైతే ఫెసిలిటీస్ కూడా సూపర్ ఉంటాయన్నమాట. మంత్లీ మంత్లీ ఇన్కమ్ బాగుంటుంది, మళ్ళీ ఊరు వెళ్ళేటప్పుడు టికెట్ కూడా ఇస్తారు. ఇంకోటి వచ్చి వాళ్ళకి ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది. ఇంకా చాలా చాలా ఉంటాయండి ఎక్స్ట్రా. మనకి కొంచెం కొంచెమే తెలుసు పూర్తిగా, అంటే వజారా గురించి అంటే మనకు పూర్తిగా తెలియదు. కాదిమి షూన్ గురించి అయితే నాకైతే చాలా ఎక్కువ తెలుసు అండి, ఎందుకంటే నేను బయట ఉంటాను.
ఎవరు ఏమేమి మాట్లాడుకుంటారో, పరిస్థితులు ఏంటో అన్నీ తెలుసు కాబట్టి నేను వీడియో రూపంలో మీకు చెప్తున్నాను. మీరు ఎవరైనా కువైట్కి ఇంట్రెస్ట్ ఉండి రావాలి అనుకుంటే కనుక కాదీంకి వచ్చేటప్పుడైతే మీ వాళ్ళు ఇక్కడ ఉంటే ఎంక్వైరీ చేసుకొని క్షేమంగా రండి. ఇప్పుడు ఇండియాలో కూడా మెడికల్ ఫెయిల్ చేస్తున్నారని ఏదో చాలా టాపిక్ నడుస్తుంది, అది ఎంతవరకు అన్నది మనకి ఇంకా పూర్తిగా తెలియలేదు. ఓకేనా? అది కూడా ఒకసారి చూసుకోండి. మీరు ఎప్పుడైనా మెడికల్ చేయించుకునేటప్పుడు ముందుగా ఇంటి దగ్గర మెడికల్ చేయించుకోండి, తర్వాతే మీరు హై మెడికల్కి వెళ్ళండి. అంతేగాని డైరెక్ట్ వెళ్ళిపోద్ది ఎవరుని. ముందుగా మీరు చిన్న మెడికల్ చేయించుకొని తర్వాత పెద్ద మెడికల్కి వెళ్తే కనుక మీకు ప్రయోజనం ఉంటుంది. ఇంకోటి వచ్చి మెయిన్ థింగ్ అండి, బాగా మీరు ఎక్కువ రిస్క్లో పడేది ఏంటంటే షూన్ వీసా. ఈ షూన్ వీసాలోని రెండు ఉన్నాయండి. ఆ రెండు మీకు షూన్ ఎవరైనా ఇచ్చేటప్పుడు షూన్లోని అహ్లీ వీసా అంటారు, ఇంకోటి వచ్చి షరికా సగీర్ అంటారు. ఈ షరికా సగీర్ అనుకోండి, మీరు వీసా తీసుకొని ఎవరి దగ్గర పని చేస్తే వాళ్ళ దగ్గరే మీరు ఉన్నన్నాళ్ళు పనిచేయాల్సిందే, అది ఇంకా ఏ కంపెనీకి ట్రాన్స్ఫరబుల్ కాదు. అదే కనుక అహ్లీ వీసా అనుకో, అది పెద్ద వీసా. ఇప్పుడు ఇక్కడ నేను వచ్చాను, ఇక్కడ 2 సంవత్సరాలు చేసాక వీళ్ళు తనాజులు ఇచ్చేసారనుకో, తనాజులు అంటే ఇప్పుడు వీళ్ళు మనల్ని ఇంకా మీరు బయటికి వెళ్ళిపోవచ్చు మీ ఇష్టమని వదిలేయడం అన్నదాన్ని తనాదులు అంటారన్నమాట. ఓకేనా? వాళ్ళు ఇచ్చేసారనుకో, వేరే ఇదే పని వేరే షాప్లోకి వెళ్ళి నేను అక్కమ్మ కొట్టించుకోవచ్చు. అంతే కనుక ఈ షూన్లో సరిగ్గా సగీర్ అన్నాను చూడండి, అదైతే ఎక్కడ కొట్టలేరు. మీరు ఎన్నాళ్ళు ఉంటే అన్నాళ్ళు వాళ్ళ దగ్గర పనిచేయాలి. ఇది కూడా మెయిన్ ఇంపార్టెంట్ అండి. షూన్ వీసాకి వచ్చిన వాళ్ళు మెయిన్ ఇంపార్టెంట్గా ఇది తెలుసుకోండి. ఓకేనా? ఆ విషయంలో అయితే మీరు ఎవ్వరూ తగ్గద్దు. షూన్ వీసా అని చెప్పినప్పుడు ఆ వీసా ఏంటి, నా వీడియోలో మెయిన్ థింగ్ ఇంపార్టెంట్ ఏంటంటే షూన్ వీసా వచ్చినప్పుడు వీసా అది ఏంటి, అహ్లే వీసా అన్నిటిలో ట్రాన్స్ఫరబుల్ అయ్యే వీసాయా, లేదంటే షరికా సగీర్ అని ట్రాన్స్ఫరబుల్ కాందా అని. ఇంకోటి వచ్చండి, షూన్ వీసా ఎప్పుడైనా సరే ఇచ్చేవాళ్ళు మీకు ఎవరైనా సరే ఇక్కడ బాగా క్లోజు తెలిసిన వాళ్ళు ఉంటే కనుక ఎవరు ఇస్తున్నారో వాళ్ళని ఖచ్చితంగా ఎంక్వైరీ మటుకు చేయకుండా ఎవరు రావద్దు, రిస్క్లో పడతారు. ఇక్కడ మన తెలుగు వాళ్ళు మనల్నే మోసం చేస్తున్నారు. కువైట్ వాళ్ళు చాలా మంచివాళ్ళు అండి, వాళ్ళని అనాల్సిన పని లేదండి. ఎందుకంటే వాళ్ళు మధ్యలో మీడియేటర్ ఏం చెప్తే అదే చేస్తారు. దాని గురించి మనం ఏంటంటే నేను ఫేస్ చేశాను కాబట్టి నేను నీకు చెప్తున్నాను. అందు గురించి ఏ విషయంలోనైనా సరే ముందుగా మీరు తెలుసుకోవాలి, ఇది ఏంటి వీసా, ఇది దేనివల్ల అవుతుంది, ఏం ప్రాబ్లం ఏమీ లేకుండా ఎలా ఉంటుంది, ఏ విషయంలోనైనా సరే తెలుసుకొని రావడం చాలా ఇబ్బంది, చాలా మంచి పని అవుతుందండి. ఎందుకంటే మేము తెలుసుకోకుండా వచ్చేసాం ముందు, చాలా ఇబ్బంది పడ్డాను నేనైతే 8 నెలలు చాలా ఇబ్బంది పడ్డాను.
కానీ మీరు కూడా అలా ఇబ్బంది పడకూడదని నేను చెప్తున్నాను. మెయిన్ థింగ్ ఏంటో తెలుసండి, ఇక్కడ మీకు ఎవరైనా ఫ్యామిలీ ఉన్నప్పుడైతే మీరు ఏమి తెలుసుకోకుండా వచ్చేసినా సరే మిమ్మల్ని కాపాడడానికి ఉంటారు. నాకైతే మా డాడీ, మా తమ్ముళ్ళు, అన్నయ్యలు, ఆంటీలు, అత్తయ్యలు ఎంతోమంది ఉన్నారు కాబట్టి నేను ధైర్యంగా ఉండగలిగాను. కానీ ఎవ్వరూ లేకుండా వచ్చిన వాళ్ళైతే చాలా అంటే చాలా బాధపడతారు. ఆ బాధలో కనుక మీరు రిస్క్ తీసుకోవద్దు. అందు గురించే ఇలా తెలుసుకుంటారని చెప్పి నేను ఈ వీడియో మన తెలుగు వాళ్ళందరి కోసం చేస్తున్నాను. మీకు ఏమైనా నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇంకా ఇంట్రెస్ట్గా ఇంట్రెస్ట్గా నేను అన్నీ చేయాలనుకుంటున్నాను, చెప్పాలనుకుంటున్నాను. ఎవరికైనా సరే నా వీడియో వల్ల ఇబ్బంది కలిగి ఉంటే కనుక సారీ అండి. Bye bye.